వివాహం అనగానే ఎన్నో సంప్రదాయాలతో ముడిపడి ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ తమ సంప్రదాయాలు, ఆనవాయితీలకు అనుగుణంగా వివాహక్రతువు జరిపిస్తారు. ఇటీవల కాలంలో వధూవరులు ట్రెడిషనల్కి ట్రెండ్ జోడించి వినూత్నంగా తమ వివాహాన్ని జరుపుకుంటున్నారు. ఇక పెళ్లిళ్లలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఘట్టం బరాత్. బ్యాండ్ మేళం, డప్పు చప్పుళ్ల మధ్య చుట్టాలతో పాటు పెళ్లికొడుకు, పెళ్లికూతురు ఊరేగింపుగా పెళ్లి మండపానికి చేరుకుంటారు. ఆ సమయంలో బంధుమిత్రులు వధూవరులు చేసే అల్లరి మామూలుగా ఉండదు. అందంగా అలంకరించిన కారుపై వధూవరులు వస్తుంటే ఆ ఊరేగింపు ముందు పలువురు డాన్స్తో ఆకట్టుకుంటారు. సాధారణంగా బరాత్లో వధూవరులు అందంగా అలంకరించిన కారు లేదా బుల్లెట్ బైక్పై ఎంట్రీ ఇస్తుండటం మనం చూసాం. కొందరైతే గుర్రాలపై ఎంతో హుందాగా వస్తుంటారు. అయితే బెంగళూరుకు చెందిన ఓ వరుడు మాత్రం తన పెళ్లి బరాత్కు ఎలక్ట్రిక్ బైక్ను ఎంచుకున్నాడు. యూలు బైక్స్పై పెళ్లి మండపంలో గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చాడు. పెళ్లి ఊరేగింపులో భాగంగా బంధువులంతా కూడా బెంగళూరు రోడ్డుపై యూలు బైక్లు నడుపుతూ ర్యాలీగా వెళ్లటం అందరినీ ఆకట్టుకుంది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది.